హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం పప్పు పెట్టుకుంటూ ఉంటాం కదండి, ప్రెజర్ త్వరగా పోవాలి అనుకున్నప్పుడు ఇలా కిచెన్ సింక్లో ట్యాప్ కింద ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేసామనుకోండి, ప్రెజర్ అంతా పోతుంది. మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ క్యాప్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. బాటిల్ క్యాప్స్ని ఈ విధంగా మిక్సీ కింద బటన్స్ కింద పెట్టేసామనుకోండి, ఫ్లోర్ మీద మనం అటు ఇటు జరిపినప్పుడు ఆ బటన్స్ సరిగిపోకుండా త్వరగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ ఉండకుండా ఉంటుందండి. ఇలాగా ఆ బటన్స్ కింద బాటిల్ క్యాప్స్ పెట్టేసామనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అలానే గ్యాస్ స్టవ్ కింద కూడా ఇలా పెట్టేసామనుకోండి, గ్యాస్ స్టవ్ పద్దాక వాటర్తో అస్తమానం క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. త్వరగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ పోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ కానీ జిడ్డు కానీ మరకలు కానీ పోవాలి అంటే ఇలా కొంచెం ఫేస్ పౌడర్ ఇలా అప్లై చేసేసి మనది పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ జిడ్డు కానీ ఈజీగా తొలగిపోతుంది. అప్పటికప్పుడు మనకి టైం లేను లేదు అనుకున్నప్పుడు ఇలా మనం కొంచెం ఫేస్ పౌడర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. మన పని ఈజీగా సులభంగా అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్స్
కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, కరెంట్ బిల్ని ఈ చిన్న ట్రిక్తో మనం కరెంట్ బిల్లు ఆదా చేసుకోవచ్చు. ఒక రైస్ బ్యాగ్ తీసుకొని దానిపైన మందంగా ఉన్నటువంటి బ్యాగ్ కానీ లేదంటే మందంగా ఉన్నటువంటి దుప్పటి కానీ తీసుకొని ఇలా కూలింగ్ వాటర్ అయితే ఇదంతా ఈ మందంగా ఉన్నటువంటి దుప్పటి పైన కానీ మ్యాట్ పైన కానీ ఇలా మొత్తం కూడా తడిపేసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం టైంలో మనకి ఏసీ కూలర్లతో పని లేకుండా ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకుంటే రూమ్ అంతా కూడా చక్కగా కూల్ అయిపోతుందండి, చల్లగా ఉంటుంది. ఏసీ కూలర్లతో పని ఉండదు, కరెంటు బిల్లు ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిండి ఒక్కొక్కసారి వాళ్ళకి ఒక్కొక్కరికి పిండి పొలియదు అంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇలా పట్టుకున్న తర్వాత మనం బయట ఉంచేసి దీని దీనిలో నాలుగు ఇలా పచ్చిమిర్చి పెట్టేసాం అనుకోండి, చక్కగా పిండి టేస్టీగా ఉంటుంది, పొంగుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఒక నైట్ అంతా ఇలా వదిలేసి మార్నింగ్ మనం దోశ వేసుకున్న ఇడ్లీ వేసుకున్న బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి తొడుములు ఎందుకని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి తొడుములు ఒక నైట్ అంతా వాటర్లో నానబెట్టుకుని ఆ వాటర్ను ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, పూల మొక్కల పైన స్ప్రే చేస్తే మిల్లీ బగ్స్ కానీ పేస్ట్ కానీ పురుగులు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఇలాంటి రబ్బర్స్ సాగిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దానిలో గిన్నెలో కొన్ని వాటర్ పోసుకుని బాగా మరిగించుకున్నటువంటి వాటర్లో ఇలా రబ్బర్ బ్యాండ్స్ అన్నీ వేసేసామనుకోండి, చక్కగా మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ను చక్కగా ఈ విధంగా కూడా మనం చక్కగా యూజ్
ఇలా కూడా ట్రై చేయండి, మన మనీని కూడా ఆదా చేసుకోవచ్చు. ఇలాంటి క్లాత్ మా ఇంట్లో గోల్డ్ కలర్ ఉందండి. ఇలాంటి క్లాత్ని నేను ఇలా మిషన్ మీద కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కుట్టి అయితే వేసేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకుని రివర్స్లో తిప్పుకుంటే చక్కగా ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం ఇలా ఈ రబ్బర్ బ్యాండ్ కట్ చేసేసి సాగిపోయింది కదండి, మనకి ఎంత కావాలో అంత చూసుకుని కట్ చేసుకుని దీని లోపల పిన్ పెట్టి చక్కగా ఇలా ఎక్కించేసామనుకోండి, రబ్బర్ బ్యాండ్ లాగా తయారవుతుంది. దీనికి చక్కగా మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ చక్కగా పెట్టుకోవడానికి అఫీషియల్గా బాగుంటుంది. గోల్డ్ కలరు క్లాత్ నేను ఎలా ఉంటే నేను ఇంట్లో ఇలా చేశానండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా పడేసే వాటితో చక్కగా మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బజ్జీలు వేసుకునేటప్పుడు మనం ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, చక్కగా వస్తాయి. ముందుగా ఒక గ్లాసులో శనగపిండి వేసుకుని దానిలో కొద్దిగా వాము ఉప్పు వేసుకుని ఇలా చపాతీ కరపెట్టి ఇలాగ మొత్తం కూడా దంచుకోవాలి. ఇలా దంచుకున్నటువంటి ఇలా ఈ పిండిని బజ్జీల్లో పెట్టేసుకున్న తర్వాత పిండిని మనం ఇలా కలుపుకున్న తర్వాత ఒక లోటా కానీ గ్లాసులో కానీ పోసుకొని ఇలా బజ్జీ వేసేటప్పుడు పచ్చిమిర్చిని ఆ పిండిలో బాగా మునిగేటట్లుగా ఇలా వేసుకున్నాం అనుకోండి, పిండి అంతా చక్కగా గ్లాసులో వేసాం కాబట్టి చక్కగా పడుతుంది, బజ్జీలు కూడా చక్కగా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. శనగపిండిని ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, చక్కగా మనకి బజ్జీలు చాలా చక్కగా వస్తాయండి. బజ్జీలు కూడా టేస్టీగా ఉంటాయి. పిండి అంతా చక్కగా గ్లాసులో వేసుకుని ఇలా బజ్జీలు వేసుకుంటే బాగుంటాయి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో మనం కరెంట్ బిల్ ఆదా చేసుకుని మరొక యూస్ఫుల్ టిప్ని షేర్ చేస్తున్నానండి. మనం ఎండవేళల్లో ఎక్కువగా ఏసీ కూలర్లతో పని లేకుండా కాటన్ శారీ కానీ మందంగా ఉన్నటువంటి దుప్పట్లు కానీ విండోస్ దగ్గర ఇలా వేసేసుకుని ఇలా ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకున్నాం అనుకోండి, రూమ్ అంతా చల్లబడిపోతుంది, ఏసీ కూలర్లతో పని ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక గ్లాస్ తీసుకుని దానిలో కొద్దిగా ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుని దానిలో కొన్ని వాటర్ పోసుకుని కరిగించుకోవాలి. ఈ వాటర్ని డీ ఫ్రిడ్జ్లో పోసామనుకోండి, డీ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఐస్ అంతా కరిగిపోతుంది. మనకి అస్తమానం ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం ఏదైనా బాక్స్ స్టోర్ చేసుకున్న వెంటనే రావు కదండి, అలాంటి టైంలో ఇలా కొంచెం ఇలా వాటర్ పోసామనుకోండి, చక్కగా ఐస్ అంతా కరిగిపోతుంది, మన పని ఈజీగా ఉంటుంది, కరెంట్ బిల్లు కూడా తగ్గుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి చిప్పలు రెండు తీసుకుని దాన్ని నిండుగా వాటర్ పోసుకుని ఇలా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఐస్ అయితే ఇలా గడ్డ కడుతుంది కదా, ఇలా ఈ కొబ్బరి చిప్పల్ని మధ్యాహ్నం టైంలో ఎక్కువగా మనం ఏసీలు కూలర్లతో పని లేకుండా ఒక మందంగా ఉన్నటువంటి గోని పట్టను తీసుకుని దాన్ని తడుపుకుని దానిపైన ఇలా కొబ్బరి చిప్పలు పెట్టేసామి. మనం ఏసీలు కూలర్లతో పని లేకుండా ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకుంటే చల్లగా ఉంటుందండి. రూమ్ అంతా కూడా మంచి కూలింగ్ అయితే వస్తుంది. ఇక ఏసీలు కూలర్లతో పని ఉండదండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
చపాతీ చపాతీ చేసుకుంటూ ఉంటాం కదండి, చపాతీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి చక్కగా యూజ్. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా ఇలా మోకాళ్ళ నొప్పులు కానీ పెయిన్స్ కానీ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్ని మెడిసిన్స్ చేసినా కంట్రోల్లో ఉంది. ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయడం వల్ల ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదండి. చాలా ఈజీగా సింపుల్గా ఈ టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ముందుగా చపాతీ పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చపాతీని ఈ విధంగా రెండు వైపులా కూడా ఇలాగా దోరగా కాల్చుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని ఇలా రెండు వైపులా చపాతీని ఇలా కాల్చుకున్న తర్వాత ఒక గెరిటె తీసుకుని స్టవ్ మీద ఇలాగా గెరిటెలో కొబ్బరి నూనె వేసుకుని దానిలో కొద్దిగా ఇలా ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక ట్యాబ్లెట్ కూడా కర్పూరం బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం కూడా వేసేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఇలా ఈ రెండిట్లు కూడా బాగా మిక్సింగ్ చేసుకుని గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి చపాతీ ఉంది కదండి, ఈ చపాతీ పైన ఈ ఆయిల్ని అప్లై చేసేసి మనకి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ చపాతీని కొంచెం మసాజ్ చేసినట్లుగా అక్కడ కాపుతూ ఉన్నామనుకోండి పెయిన్స్ అనేవి తగ్గిపోతాయి. ఇలా తరచుగా చేస్తూ ఉన్నామనుకోండి క్రమేణా మోకాళ్ళ నొప్పులు కానీ పెయిన్స్ కానీ ఇలాగా చక్కగా తగ్గిపోతాయండి. ఇంట్లో న్యాచురల్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎన్నెన్నో మెడిసిన్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కానీ ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నిజంగా చెప్తున్నానండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో దొరికేవి ఎక్కువగా మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదండి. మామిడికాయతో ఇలా పచ్చి పులుసు చేసి చూడండి, తింటే అసలు చాలా టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నాన్ వెజ్ కూడా పక్కన పెట్టేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇలాగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దానిలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినన్ని ఇలా ఎండుమిర్చి తీసుకోవాలండి. నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇలాగా దోరగా ఫోర్ స్పూన్ పెట్టేసి మంట పైన ఇలా కాల్చేసానండి. అలానే పచ్చిమిర్చి మూడు తీసుకుని దోరగా ఇలాగ మంట పైన కాల్చుకోవాలి. ఇలా ముందుగా పట్టుకున్నటువంటి ఎండుమిర్చి కారాన్ని మిక్సీ పట్టేసుకుని మిక్సీ జార్లో ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక మామిడికాయ కాల్చుకున్నాం కదండి, పచ్చిమిర్చి మామిడికాయలు తగినంత ఉప్పు వేసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఏదైనా ఒక బౌల్లోకి ఇలా వేసేసుకొని ముందుగా మనం ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఎండుమిర్చి కారం ఉంది కదండి, ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా కారం కూడా అందులో వేసేసుకొని ఒక ఆనియన్ని చిలుకల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఆనియన్ ముక్కలన్నిటిని కూడా ఇందులో వేసుకొని తగినంత ఉప్పు కూడా ఉందో లేదని టేస్ట్ చూసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలాగా పచ్చి పులుసులాగా రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని పోపు అంతా కూడా వేయించేసుకుని ఇలా పోపు పెట్టేసుకున్నాం అనుకోండి, తాలింపు పెట్టేసుకుంటే పచ్చి పచ్చి ఇలాగా పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
ఈ విధంగా చక్కగా మనం సమ్మర్లో దొరికే మామిడికాయతో పచ్చి పులుసు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. తినని వారు కూడా రెండు ముద్దలు ఎగస్ట్రా తింటారండి, అంత చక్కగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.